JANAGALAM NEWS కి స్వాగతం.
నా అందరికి నమస్తేనా. నిన్న గుత్తి మండలంలో మాండూరు అనే గ్రామంలో జరిగిన సంఘటన, సూసైడ్ అటెంప్ట్ చేసినాడు ఫీల్డ్ అసిస్టెంట్. అది కూడా ఏంది, జయరామన్న గారికి డబ్బులు ఇచ్చానని చెప్పి బహిరంగంగా ప్రకటిస్తున్నాడు. అలాంటి సత్యదూరం మాటలు ప్రచారం చేయొద్దు, మాట్లాడడం చాలా బాధాకరం అనిపించింది. జయరామన్న గారు గెలిచిన వెంటనే ప్రెస్ మీట్ పెట్టి చెప్పినాడు, ఎవరికి ఒక రూపాయి తీసుకోకుండా ఫీల్డ్ అసిస్టెంట్ కానీ, స్టోర్ డీలర్లు కానీ, యానిమేటర్లు కానీ ప్రకటిస్తాము, పార్టీలో కష్టపడిన వారికి పదవులు ఇస్తాము అని చెప్పి చెప్పినాడు. మా పామిడి మండలంలో వచ్చి బహిరంగంగానే పార్టీ ఆఫీస్లో కూర్చొని వాళ్ళ ఊర్లో ఏ ఏ ఊర్లో కష్టపడిన నాయకులు ఉంటారో వాళ్ళందరినీ అడిగి 30 మందిని కానీ 50 మందిని అడిగి ఒకరికి బాధ్యత అప్పగించినాడు. ఫీల్డ్ అసిస్టెంట్ కానీ, స్టోర్ డీలర్లు కానీ, యానిమేటర్లు కానీ ప్రకటించడం జరిగింది. వాళ్ళు డబ్బు తీసుకున్నారు అనే మాట అయితే అవాస్తవము. గతంలో ఉన్న గుత్తి ఇన్ఛార్జి నారాయణ అనే వ్యక్తి డబ్బులు తీసుకున్నాడని చెప్పి అభియోగం చేస్తూ ఉన్నారు. అది వాళ్ళు వాళ్ళు చూసుకోవాలా. ఈ విషయంలోకి గుమ్మనూరు జయరాం గారిని కానీ, గుమ్మనూరు ఈశ్వర్ గారిని కానీ ఇన్వాల్వ్ చేయొద్దు, చాలా తప్పు. వాళ్ళు డబ్బు తీసుకున్నట్లు మీ దగ్గర నిరాధారాలు ఉన్నాయా? ఒకటి చెప్తా ఉన్నా గుర్తుపెట్టుకోండి, వార్డు నేను కష్టపడినా అనే ఉద్దేశంతో నా వార్డులో నా కీలక బాధ్యతలు అప్పగించింటాడు. నేను తప్పు చేసినంత మాత్రాన పార్టీ తప్పు చేసినట్లా కాదు, ఎమ్మెల్యే క్యాండిడేట్ తప్పు చేసినట్లా కాదు, లోకల్లో ఇన్ఛార్జి తప్పు చేసినట్లా కాదు. అది గుర్తు, నేను తప్పు చేసినట్లు ఉంటుంది. అది వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి. గతంలో ఉండే నాయకులు కానీ, ఇప్పుడు డబ్బులు ఇచ్చినామని అభియోగాలు చెప్తా ఉన్న ప్రజలు కానీ, ఫీల్డ్ అసిస్టెంట్లు కానీ వాళ్ళు వాళ్ళు తెలుసుకోవాలా. ఇది చాలా తప్పు, సత్యదూరం ప్రచారం చేయొద్దు. అలాగే గతంలో ప్రెస్ మీట్ పెట్టిన ప్రతి ఒక్కసారి గుమ్మనూరు ఈశ్వర్ గారు పామిడి ఇన్ఛార్జి ఒకటే విషయం చెప్తా ఉన్నాడు, ఎవరు డబ్బులు అడిగినా కానీ తీసుకున్నా కానీ మా దృష్టికి తీసుకొని రండి అని చెప్పి ప్రతి ఒక్క మీటింగ్లో చెప్తా ఉన్నాడు.
ఆ రోజు ఆ ఆరోపణలు ఎమ్మెల్యే గారి దృష్టికి వచ్చిన వెంటనే ఆ రోజు ఆయన ఒక ప్రెస్ మీట్ నిరూపించి మరీ ఒక వివరణ ఇవ్వడం జరిగింది. అదేదో ఒకసారి ఆయన మాటల్లో మనం విందాం.
కాబట్టి కష్టపడిన వాడికి ముందు ప్రిఫరెన్స్ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఇది గమనించుకోవాలా. ఆ గ్రామంలో ఉన్న లీడర్లు ఎవరైనా లాలూచిపడి డబ్బులు ఏమన్నా అడగాల, వాళ్ళతో ఏమన్నా తీసుకోవాలని అనుకున్నా కూడా అది ఖచ్చితంగా అది నిషేధం, అది వ్యతిరేకం. నేను ముందుగానే చెప్తున్న ప్రతి ఒక్కరికి ఏదనంటే పనులు చేసుకోండి, కానీ ఈ పదవులు పంచేటప్పుడు, ఊర్లో ఉన్న వర్కులు పంచేటప్పుడు కానీ చిన్న చిన్న ఏదున్నా కూడా కష్టపడిన వాళ్ళకి ఫ్రీగా చేయాలా. డబ్బులు అనేది ఏదైనా నా దృష్టికి నా చెవిలోకి వచ్చిందంటే ఖచ్చితంగా వాళ్ళు చర్యలు తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. ఈ పిలుపు గుంతకల్ నియోజకవర్గం ప్రతి గ్రామానికి.
విన్నారు కదా ఎమ్మెల్యే గారి మాటల్లోనే ఆయన ఆ రోజే క్లియర్గా చెప్పడం జరిగింది. ఎవరైనా లాలూచి పడి పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలతో డబ్బులు వసూలు చేస్తే వాళ్ళపైన కఠినంగా చర్యలు తీసుకోబడతాయని ఆ రోజే ఆయన క్లియర్గా చెప్పడం జరిగింది. సరే, మీరు అన్నట్టు ఆ రోజు మీరు అన్నట్టు నారాయణ గారికి డబ్బులు నిజంగానే ఇచ్చినట్లయితే ఏ రోజైనా మీరు ఎమ్మెల్యే గారితో ఏ విధంగా జరిగిందన్న మాతో డబ్బులు అడుగుతారని మీరు ఏ రోజైనా అడిగారా ఏమన్నా ఎమ్మెల్యే గారిని? ఎమ్మెల్యే గారు క్లియర్గా చెప్తారు, ఎవరైనా ఏదైనా ఉంటే నా దృష్టికి తీసుకురండి అని. మీరు ఆ రోజు లాలూచి పడి మీరు లాలూచి వ్యవహారాలు చేసుకొని ఈరోజు ఏదో సామాజిక ఈక్వేషన్ల ద్వారా మీకు వేరే వ్యక్తిని వ్యక్తిస్తుంటే అది మీకు సరిపోక ఎమ్మెల్యే గారి పైన ఇంత పెద్ద అబాండ వేయడం తగదని మేము ఈరోజు మీకు హెచ్చరిస్తూ, మరి ఒకసారి ఇలాంటివి చేయకుండా అలాగే నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాము. మీ దగ్గరికి ఎవరైనా సరే ఎమ్మెల్యే గారి పేరు కానీ ఎమ్మెల్యే గారు ఈశ్వర్ గారి పేరు చెప్పి అయినా సరే మీ దగ్గరకు వచ్చి ఏదైనా డబ్బులు డిమాండ్ చేస్తే మీరు తక్షణమే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తే వారు వాళ్ళపైన కఠినంగా చర్యలు తీసుకుంటారని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.